నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి ఎక్కువపల్లి విలేజ్, కడ్తాల్ మండలం, రంగారెడ్డి డిస్టిక్. అయితే ఇక్కడ మనం ప్రధానంగా మాట్లాడుకోవాల్సిందంటే మరి చాలామంది రైతులు అయితే మరి వివిధ ఛానల్స్లో కానీ యూట్యూబ్లో కానీ అక్కడక్కడ చూసి మరి వ్యవసాయం అయితే చేస్తున్నారు. అలా చేయడం ద్వారా కొంతమందికి కలిసి వచ్చి మరి లాభాలు వస్తున్నాయి, మరి కొంతమంది రైతులకైతే నష్టాలు ఎక్కువగా వస్తున్నాయి అనేసి చెప్తున్నారు.
ఆంజనేయరావు.
అయితే మన దగ్గర ఉన్నటువంటి రైతు వచ్చేసి వెంకటయ్య గారు. చాలా అనుభవం ఉంది వ్యవసాయంలో. కానీ ఈ సంవత్సరం వచ్చేసి మనకు staking పద్ధతిలో నేను ఎలాగైనా సరే కూరగాయలు అంటే మెయిన్గా టమాటా పండించాలనుకొని సాగు చేయడం జరుగుతుంది. అయితే ఇలా సాగు చేయడం ద్వారా వారికి సాగు ఖర్చు అనేది ఎంత అయింది, మరి ఇప్పటి వరకు చూస్తే మరి దీని ద్వారా వారికి ఏమైనా ఇన్కమ్ వచ్చిందా లేకపోతే ఏమైనా నష్టం వచ్చిందా అనేది ఈ వీడియో ద్వారా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, ఒకసారి మీ గురించి.
నమస్కారం. నా పేరు వెంకటయ్య, ఎక్కువపల్లి గ్రామం, కడ్తాల మండలం.
ఓకే నేను అడుగుతాను. అంటే మీకు ఎప్పటి నుంచి ఉంది ఈ యొక్క వ్యవసాయంలో అనుభవం?
మాకు 20 ఏళ్ళ నుంచి ఉందన్న, 20 సంవత్సరాలు.
ఓకే, మీరు ఏమేమి పండిస్తుంటారు?
మేము ఎక్కువ వరే పండిస్తాం.
ఎక్కువ వరి పండిస్తారు.
వరి, పత్తి.
వరి పత్తి పండిస్తుంటారు.
ఓ 10 ఏళ్ళ క్రితం కూరగాయలు సాగు చేసేది.
ఓకే.
ఇప్పుడు బాగానే ఉండే బెనిఫిట్. అంటే ఇంత ఖర్చు పెట్టకపోయేది.
ఓకే.
ఏదో యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇవన్నీ చూసి staking వేయాలి, అదే వేయాలి, ఇది వేయాలి, వానికి కోటి వచ్చింది, 2 ఎకరాలు పెడితే అది వచ్చింది, ఇది వచ్చింది అంటే కల్లా మాకు ఆశ పుట్టి మేము చేసినాం.
ఈసారి మీరు ఈ విధంగా staking పద్ధతిలో టమాటా పండించాలనుకున్నారు.
అవును
అంటే మీరు నేల మీద పండించిన అనుభవం ఉంది మీకు.
అవును.
ఓకే సరే, అయితే ఇదంతా కూడా మీరు మామూలుగా
నేల మీద పండిస్తే కలుపు బాధ ఎక్కువ ఉండి మొత్తం కాయలు మొత్తం కూలిపోవడం ఎక్కువ జరిగేది.
ఓకే,
దీనివల్ల ఇట్లా చేస్తే కాయలు కూలిపోవడం మంచిగా ఉంటాయి.
అవును. అయితే ఇదంతా మల్చింగ్ వేసుకున్నారు కదా, నాకు ఒకసారి ఖర్చులు చెప్పండి. అంటే ఇప్పుడు ఈ ఎంత భూమి ఉంటుంది ఇది?
ఇది ఒక ఎకరా భూమి ఉంటుంది.
ఎకరా. ఓకే, ఈ ఎకరా భూమిలో ఇట్లా మల్చింగ్ వేసుకోవడానికి ఎంత ఖర్చు అయింది మీకు? అంటే ఈ పేపర్ ఉంది కదా, ఈ పేపర్ పరుచుకోవడానికి.
మొత్తానికి 2,20,000 అయింది.
అంటే ఇప్పుడు మనకు ఈ పేపర్ కావచ్చు, ఈ కట్టిన తాళ్ళు కావచ్చు, తర్వాత ఈ బొంగులు కావచ్చు,
staking wire, staking జే వైరు, బొంగులు అన్నీ కలిపి 2,20,000 అయినాయి.
2,20,000 అయినాయి. ఓకే, అయితే ఇప్పుడు ఒకసారి డీటెయిల్స్ చెప్పండి. అంటే ఇప్పుడు ఈ మనకు బోజకు బోజకు మధ్యలో ఎంత దూరం ఉంటుంది డిస్టెన్స్?
ఒక 6 ఫీట్లు ఉంటుంది.
6 ఫీట్లు ఉంటుంది. ఓకే, 6 ఫీట్ల డిస్టెన్స్లో మీరు మొత్తం పెట్టుకోరు కదా.
అవును
ఇప్పుడు ఇట్లా సాలు సాలులో మన సాలు ఉంది కదా, ఈ సాలులో ఈ మొక్కలు ఎంతెంత దూరం పెట్టుకున్నారు మీరు?
అవును. 12 ఇంచులకు ఒకటి పెట్టినాం, 12, 18 ఇంచులు.
ఓకే, అంటే ఇవి ఎట్లా మనకు జిగ్జాగు మల్చింగ్ ఇది.
జిగ్జాగ్ పేపర్ ఇది, జిగ్జాగ్. అవును, కానీ ఇట్లా పెట్టకూడదు, ఒకటే లైన్ ఉండాలి.
ఓకే.
జిగ్జాగ్ పెడితే నీళ్ళు అనేవి అందుతలేవు, మొక్కకు నీళ్ళు అంతలేవు.
ఆహా, ఓకే.
అవి అన్నిటికి అందేటాకల్లా పెడదామంటాకల్లా అవి నాంతనే పక్కకు వచ్చి ఈ చెట్లు చనిపోతున్నాయి.
ఓకే, అయితే ఇప్పుడు మనకు 2 వరుసల డ్రిప్ ఉంటాయి కదా, అంటే 2 వేస్తారు ఒక్కోసారి.
రెండు వేసుకోవచ్చు కానీ రెండు వేస్తే పెట్టవచ్చు కానీ ఖర్చు ఎక్కువ అవుతుంది.
ఆహా, ఓకే
డబల్ ఖర్చు.
ఇప్పుడు మనకు అనుభవం లేదు కనుక మనం ఒకటే వేసినాం.
ఓకే ఓకే, సరే.
ఉంటే రెండు వేయవచ్చు, లేకపోతే జిగ్జాగ్ లేకుండా సింగిల్ సింగిల్ మొక్క అంటే మధ్యనంగా వేయాలి.
ఓకే, అయితే మీరైతే జిగ్జాగ్ ఎంచుకోరు. సరే, అయితే మీకు పండించిన అనుభవం ఉంది కాబట్టి మీరు ఈ స్టేకింగ్లో వేయాలనుకున్నప్పుడు మీరు ఎలాంటి రకం ఎంచుకోరు ఈ యొక్క సీడ్స్?
ఫస్ట్ స్టార్టింగ్లో మేము సమ్మర్లో సాహితీ పోసినాం, అదే సాహో.
ఓకే.
మాకు ఏదో ఆర్థిక ఇబ్బందుల వల్ల దాన్ని చేయలేకపోయినాం. తర్వాత నర్సరీ నుంచి సాహితీ, సాన్వి ఒక హాఫ్ ఎకరం సాయిని వేసినాం, ఒక హాఫ్ ఎకరం సాహితీ వేసినాం.
ఓకే, ఇది స్టేకింగేనా?
ఏంటిది ఇది?
అంటే మనకు పైకి ఎక్కే మొక్కలే కదా ఇవి.
పైకెక్కే మొక్కలే పందిరి.
ఓకే, అంటే సాహో
సాగు అయితే సమ్మర్ రైచి మంచిగా వస్తుందంట క్రాపు. ఇప్పుడైతే అది ఎండకు చలికా ఇప్పుడు ఇట్లా రాదండి, మంచిగా రాదు, వర్షాకాలానికి బాగా రాదు.
ఓకే, సరే. అయితే మీరు సమ్మర్లో ఇంతకుముందుకు మీరు సాహో నేల మీద పండించారా అది?
ఇంతవరకు ఏది ఫస్టే. ఇప్పుడు మేము అప్పుడు ఎప్పుడో పాతకాలంలో వేసేది అవి 44 అది అది ఏంటివి నువ్వు అవన్నీ.
ఆహా, ఓకే, అచ్చా అచ్చా, ఓకే ఓకే, సరే.
ఇది కూడా మొక్క కరెక్ట్ కాదు ఇది.
ఓకే, సరే. అయితే ఇప్పుడు ఈ మొక్కలు ఉన్నాయి కదా, మీకు ఎంత పడి ఉంటాయి?
అవును, ఒక మొక్క ఒక రూపాయి 1 రూపాయి పడ్డది ఒక మొక్కకు.
ఒక మొక్కకు 1 రూపాయి పడ్డది.
10,000 మొక్కలు వేసినాం,
మొత్తం ఈ దీంట్లో 10,000 మొక్కలు పడినాయి.
ఎకరానికి 10,000 మొక్కలు వేసినాం.
ఓకే, అంటే ఇప్పుడు ఆహా, ఓకే,
అంటే జిగ్జాగ్ అయినందుకు ఎక్కువ అవుతున్నాయి, లేకపోతే సాగు అంటే 5-6 వేలల్లో అయిపోవు.
అవును. అంటే మీరు పెంచి పిచ్చుకున్నారా లేకపోతే ఎట్లా చేసారు?
నర్సరీ నుంచి తెచ్చుకున్నాం మేము.
నర్సరీలోనే తెచ్చుకోరు. సరే, అయితే మనకు మెయిన్గా అయితే ఎక్కువ ఇప్పుడు కొంచెం తెగులు బాగా ఉన్నట్టుంది. అయితే మీరు ఏ మాసంలో నాటుకోవడం జరిగింది ఇది?
అవును, ఇలా
అంటే ఏ నెలలో నాటుకురు?
ఏ నెలలో?
ఓకే, అంటే జూలైలో మీరు నాటుకోవడం జరిగింది.
నాటుకోవడం జరిగింది బాగా ఏమన్నా ఎండలలోనే.
సరే.
మామూలుగా
జూలైలో నాటుకున్నప్పుడు మనకి దీంట్లో మనకు ఫ్లవరింగ్ కానీ అదంతా ఎప్పుడు మళ్ళీ మీకు స్టార్ట్ అయింది? అంటే ఇట్లా పూత కాత కానీ?
ఒక 25 నుంచి 30 రోజుల వరకు వస్తుంది స్టార్టింగ్. ఆ 30 రోజుల తర్వాత ఈ వైరు అవన్నీ కట్టేసినాం మీ పైకి.
ఓకే. అంటే ఒక 30 రోజులు అయిన తర్వాత ఇవి కట్టుకున్నారు.
వీలు కాక అటు సైడ్దేమో కాయలు కాసిన కడతాకలా ఇక అవి మనకు వీలు కాలే కట్టడానికి.
ఆహా, ఓకే.
పూత పట్టే టైంలో కట్టేసేయాలి అవన్నీ. కాయలు కాసినాక బరువు కట్టలేము పో, అట్లా నష్టం కూడా వచ్చింది.
అవును. ఓకే, అంటే మీకు ఇంకా ఇప్పుడు అనుభవం కాబట్టి నెక్స్ట్ టైం మీరు ఏ టైంలో కట్టుకోవాలో అప్పుడు కట్టుకుంటారు.
ఏ టైంలో కట్టాలో కట్ట మన ఇక పరిస్థితి అది
ఆహా, అవును.
ఓకే. <clears throat> సరే. అయితే ఇప్పుడు ఈ బొంగులు ఉన్నాయి కదా, మీరు ఇక్కడ నుంచి అంటే మధ్యలో మధ్యలో పెట్టారు, ఎంత దూరం ఉంటుంది మళ్ళీ?
15 ఫీట్లు,
అంటే ఒక్కొక్క దానికి 15 ఫీట్ల డిస్టెన్స్ ఉంది మధ్యలో.
15 ఫీట్ల డిస్టెన్స్.
ఓకే. <clears throat> సరే. అయితే మీరు ఒక 20, 25 రోజుల నుంచి మీరు కట్టడం ప్రారంభించిన తర్వాత మీకు క్రాపు స్టార్ట్ కావడానికి ఎంత టైం పట్టింది మళ్ళీ?
60 రోజులు పట్టింది. 60 నుంచి 65 రోజులు స్టార్టింగ్
60 రోజులు. ఓకే. 60 నుంచి 65 రోజుల మధ్యన మీకు క్రాప్ స్టార్ట్ అయింది.
క్రాప్ వచ్చింది.
సరే, మన క్రాప్ స్టార్ట్ అయ్యే కంటే ముందు ఈ మీకు ఆల్రెడీ డ్రిప్ ఉంది కాబట్టి ఏమైనా న్యూట్రిషన్స్ ఇచ్చారా? అంటే మనకు కాయ మంచిగా రావడానికి కానీ?
ఇలా ఎరువులు ఎక్కువ ఉన్నాయని వేయలేదన్న.
ఆహా.
ఇలా పసులు ఎరువు కోడెరువు ఎక్కువైంది చచ్చిపోతున్నాయని వేయలే. ఈ మధ్యన నిన్న మొన్న 999 పోషక అని మళ్ళా క్రాప్ కొత్తగా రావడానికి డ్రిప్ ద్వారా ఇచ్చినాం.
ఓకే ఓకే. అచ్చా అచ్చా. ఓకే. అంటే ఆల్రెడీ మీరు భూమిలో ఎరువు వేసుకున్నారు కాబట్టి ఇవ్వలేదు.
మొదటి నుంచి ఎరువులు వేయలేదు.
ఓకే. అంటే ఇప్పుడైతే ఎక్కిస్తారు మీరు.
ఇప్పుడైతే ఎక్కిస్తాం.
సరే. అయితే మీరు ఇప్పటి వరకు మామూలుగా ఎన్ని క్రాప్ తీసి ఉంటారు?
10 క్రాప్లు వచ్చినాయి.
ఒక 10 టైమ్స్ తెంపుంటారు.
10 క్రాప్లు వచ్చినాయి.
ఓకే. ఒక క్రాప్కు మధ్యలో ఎంత డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారు?
3 రోజులు, 3 డేస్.
3 రోజుల్లో. అంటే మీరు ఒక నెల రోజుల్లో తెంపిరా?
ఆ నెలలు బట్టి
నెల రోజులు తెంపిరు. ఓకే. అయితే అంటే మీరు తెంపబట్టి.
ఎక్కువనే అయింది, నెలకు ఎక్కువనే అయింది. మీద ఒకటి.
ఓకే. అయితే మీరు చెప్పింది ఏంటంటే మీరు దాదాపు ఒక 2 లక్షల పైన మీరు దీన్ని ఖర్చు పెట్టారు.
అవును
ఓకే. అట్లా ఖర్చు పెట్టడం ద్వారా ఈ స్టేకింగ్ చేసుకున్నారు కదా, మరి మీకు ఎక్కడ దీంట్లో మీకు ఇబ్బంది కలిగింది?
అవును.
అంటే ఎక్కడ మీకు దీని ద్వారా నష్టం వస్తుందని తెలిసింది మీకు?
వర్షాలు ఎక్కువ పడ్డాయి. మంచి క్రాప్ పూత మీద వర్షాలు బాగా 10 రోజులు పడ్డాయి. అప్పుడు కాయ మచ్చ మొత్తం తెగులు వచ్చి కాయ పుండు వచ్చింది, మొత్తం తెగులు వచ్చి మొత్తం రాలిపోయినాయి పూత కాత అంతా. తర్వాత మళ్ళా వచ్చే వరకు మళ్ళీ మొన్న ఒక 4-5 రోజులు వచ్చాయి.
అవును.
ఇట్లా నష్టపోయింది.
ఓకే. అంటే మెయిన్ వర్షం ద్వారానే.
వర్షం ద్వారానే ఎక్కువైంది.
ఓకే. అంటే మనకు సీడ్ ప్రాబ్లం కానీ?
ఏం లేదు లేదు, మంచిది సీడ్ మంచిది, అది జబర్దస్త్.
సీడ్ మంచిగానే ఉంది కానీ మెయిన్ అయితే అధిక వర్షాలు పడడమే.
అధిక వర్షాలు పడకమే మెయిన్ ఇంపార్టెంట్.
ఓకే. అంటే మీకు ఈ
ఇట్లా వర్షాలు
ఇప్పుడు ఓకే చూద్దాం. ఇప్పుడు ఈ అధిక వర్షాలు పడింది కదా, మీరు నెక్స్ట్ టైం ఒకవేళ ఇట్లా స్టేకింగ్ చేసుకొని మల్చింగ్ చేసుకొని సాగు చేయాలంటే మీరు ఎట్లాంటి నేలలు ఎంచుకోవాలనుకుంటున్నారు? అంటే ఎట్లాంటి ఇవి కొంచెం మడికట్లాగా అనిపిస్తుంది మనకు.
ఉసుక నేలలో పెట్టాలి. అంటే తరి పొలం ఉండొద్దు.
ఓకే.
ఇట్లా ఏమైతే వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు ఇల్లు ఇలా ఎక్కువ అయ్యి మొత్తం నీరు
అవును, మనకు కనిపిస్తున్నాయి నీళ్ళు కూడా నిలిచినట్టు.
అట్లా కలుపు బాధ ఎక్కువ ఉంటుంది.
ఓకే. సరే. అయితే ఇప్పటికీ ఎన్ని నెలలు అవుతుంది మీరు వేసుకొని? మొత్తం 3 నెలలు అవుతుంది.
కానీ జూలై నుంచి 3 నెలలకు ఎక్కువనే అయింది అనుకో.
ఓకే.
ఇక 3 నెలలు వెళ్ళిన
సరే, ఇవి స్టేకింగ్ సీడ్స్ కాబట్టి మీకు ఇంకా ఎన్ని నెలల వరకు మనం దీన్ని క్రాప్ తీసుకోవచ్చు?
ఇంకొక క్రాప్ వస్తాయి కొద్దిగా, అంత రాదనుకో, మనం ఫస్ట్ వచ్చినంత రాదు. కాకపోతే కొద్దిగా గొప్ప వస్తుంది.
ఓకే. సరే.
వచ్చినప్పుడు లెక్క ఇక ఒకసారి వచ్చి మీరు చూడండి, మళ్ళీ వచ్చిన ఇట్లా వస్తప్పుడు
అవును. సరే, అయితే మీరు మొత్తానికి అంత ఖర్చు పెట్టారు కదా, మరి మీకు ఎట్లా మీరు దీన్ని తీయగలుగుతా నమ్మకం ఉందా? ఎట్లా మరి దీని ద్వారా మీకు నష్టమే అంటారా?
నష్టమే అన్న.
ఇంత 2 లక్షలు ఇంకా 1,00,000 రూపాయలు <laughs> వస్తా, మళ్ళీ దానికి తగ్గట్టు మళ్ళీ పెట్టుబడి ఉంటూనే ఉంటుంది, ఖర్చు
అవును,
నేను పెట్టుబడి పెట్టకపోతే
ఉంటుంది,
నెక్స్ట్ పంట రావాలన్నా మనం పెట్టుబడి పెట్టాల్సిందే.
మళ్ళీ పెట్టుబడి పెట్టాలి.
ఓకే. అయితే ఇప్పుడు చాలామంది <clears throat> మనకు
ఈ మామూలుగా తెలిసిన వాళ్ళు అయితే ఈ ఈ ఎంచుకోవద్దు. ఇది ఏదో వేసుకున్నామా, భూమి మీద పెట్టినామా, తీసుకున్నామా ఉండాలి అంతే.
ఓకే.
ఇంత పెట్టుబడి పెట్టి నేనంటే ఏదో తట్టుకుంటున్నా కానీ వేరే మామూలు రైతు అంటే కష్టం చాలా.
ఓకే. అంటే ఇప్పుడు ఇవి ఛానల్స్ చూసి పెడుతురు కదా, వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అవును,
అంటే మీరు కూడా అట్లే పెట్టుకుర్రు.
నాకు తెలిసినంత వరకు అయితే పెట్టొద్దని చెప్తా నేను.
ఓకే.
ఇంత ఖర్చు చాలా ఓవర్ ఖర్చు ఇది. నేను యూట్యూబ్ ఛానల్ చూసి కూడా ఇట్లా నష్టం వస్తుంది అని వాళ్ళు చెప్పంగా కూడా ఎందుకు రాదు మనకెందుకు రాదు అనే ఉద్దేశంతో చూద్దాం దీని లోతుపాత ఎంతో అని పెట్టినాం.
ఓకే.
నన్ను కూడా పెట్టాను.
<chuckles>
నేను పెట్టాను.
ఇగో ఈయనని కూడా పెట్టమన్నా.
నేను ఎప్పుడు ఇంకా వీణనన్నా ఇప్పుడు పెట్టాను కానీ నేను రెగ్యులర్గా పెడతా.
అదే. ఓకే.
ప్రతి ఎప్పుడు చూసినా పంట పంటకు ఎకరాకి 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 పైన పెడతా నేను.
సరే సరే.
నాకు నచ్చలే, ఈయన పెడతా ఉంటే చేస్తుంటే నాకు మంచిగా అనిపించలే, వద్దు ఖర్చు ఎక్కువ వస్తుంది పోతుంది కూడా అని చెప్పిన ఈయనకు.
ఇట్లా.
నేను ఎకరా పెట్టినా, నేను మనకు భరణి కార్తీ అప్పుడు పెడితే నాకు మొన్న కృత్రిమ కార్తీ వరకు వచ్చినుండే. అది కాపు రంగరంగ మొక్క చచ్చిపోయిన కొద్దీ పెట్టుకుంటూ పోయినట్లనే ఏం నచ్చలే. ఇక ఈసారి బాగాలేదు మంచిగా అనిపిస్తుంది అని వదిలేసుకుని ఈయన కూడా చెప్పిన, ఇది ఇవన్నీ పెడుతున్నావు కానీ మనకు ఖర్చు ఎక్కువ వస్తుంది, పంట రాదు, ఇవన్నీ పెట్టుకో, కాకపోతే దుబ్బ పొలం అయినా సరే నేను కింద పెట్టుకున్నా మన ఖర్చు అరకాకు తగ్గుతుంది అని చెప్పిన. కానీ ఏం కాదు మంచిగా అవుతుంది, అక్కడ వస్తుంది ఇక్కడ వస్తుంది అంటే
ఓకే.
ఈ తోట పెట్టిన కాడికి క్రాప్ వచ్చింది, కాకపోతే ఈ ఎక్స్ట్రా ఖర్చులు అయినందుకు మనం నష్టపోయినాం.
ఓకే. ఓకే. అంటే
మామూలుగా ఇవన్నీ పెట్టకుంటే ఇగో ఈ పేపర్కు 20,000 అయినాయి, డ్రిప్ పైపుకి 20,000 అయినాయి, ఇగో ఈ staking నైలాన్ వైరు ఇదంతా దానికి దగ్గర దగ్గర 15 నుంచి 20,000 అయినాయి.
nylon wire ఇది వైర్.
ఇట్లా ఈ కర్రలు ఒక్కటే మడికి 20,000 అయినాయి.
అవును.
ఒక్క కర్ర పెద్ద లెంత్ 120 రూపాయలకు ఒకటి, దాంట్లో 3 ముక్కలు అవుతాయి. ఇవి మామూలుగా చిలక పొలాల్లో కొంచెం కొంచెం అంటే దీంట్లోకి రాలేదు, కానీ దాంట్లో 120 కట్టలకు 20,000 అయినాయి నాటి చేసే వరకు.
ఓకే. సరే.
ఖర్చు ఎక్కువ ఉంటుంది ఇది.
అయితే ఇప్పుడు మీరు ఇట్లే పండించారా ఇంత ముందుకు?
నేను మొత్తం కిందనే, నేను మొత్తం ఇప్పటికైనా నా
ఆహా.
నేలపైన
దగ్గర ఇప్పుడు చిక్కుడు తోట ఉంది, బెండ తోట ఉంది, మిరప తోట ఉంది. ఎందుకంటే నాకు ఇవి నచ్చదు. నేను యూట్యూబ్లో మస్తు చూపించారు నాకు, ఇట్లా అది అది అని అన్నీ చెప్పారు, కానీ నాకు అది నచ్చలే,
ఓకే. అంటే ఈ staking పద్ధతి మీకు నచ్చలే.
నచ్చలే. నేను చాలా దగ్గర నేను
తక్కువ ఖర్చు, పెద్ద పెట్టుబడి ఉండదు టమాటాకి.
ఓకే. ఓకే.
ఈ ఎక్స్ట్రా ఇవన్నీ పెట్టినందుకు ఖర్చులు ఎక్కువ.
అవును. సరే.
ఇక ఈ పేపర్ వల్ల ఏందన్నా యూజ్ అంటే కలుపు రాదు,
చాలా మంది చెప్తుంటారు అట్లా, కానీ వేస్ట్
అవునవును.
కలపనే ఒక కూలీల బాధ తప్పుతుందని అంతే.
కూలీల బాధ తప్పదు.
కానీ
సరే, అటు తిరగండి, కొంచెం అయిపోకూడదాం. <coughs> చూడండి, మరి వెంకటయ్య గారు అయితే దాదాపు వాళ్ళకి అనుభవం ఉంది ఈ యొక్క వ్యవసాయంలో. కాకపోతే గతంలో అన్ని పంటలు కూడా నేల మీద పండించినటువంటి అనుభవం. అయితే ఈ సంవత్సరం మాత్రమే ఈ యొక్క staking పద్ధతిలో సాగు చేయాలనుకున్నారు. అనుకున్నట్టుగానే వేశారు. ఖర్చు కూడా మరి సాగు ఖర్చు బాగానే పెట్టడం జరిగింది. ఏంటంటే మనకు మెయిన్గా వర్షాకాలం కావడంతో, ఇంకొకటి ఈ పొలం కూడా మనకు ఎక్కువగా తరి పొలం ఉండడము, మనకు మడికట్టలాగా ఉండడంతో బాగా నీళ్లు నిలిచి కొంచెం తెగులు ఎక్కువగా వచ్చి అక్కడ వారికి నష్టం అనేది ఎక్కువగా జరిగింది. అయితే వారు పెట్టినటువంటి పెట్టుబడి కూడా దీంట్లో 50% కూడా తీయలేనటువంటి పరిస్థితి వారికి ఉంది. ఓకే, ఇది ఈ వీడియో చివరకు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరే సెట్.